నా పేరు నేదునూరి వీర్రాజు. నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ మెంబర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం, ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క సారథ్యంలో శరవేగంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక సంకేతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చిన వెను వెంటనే నిన్నటి వరకు మొన్నటి వరకు ముఖ్యమంత్రి హోదాలో విర్రవీగినటువంటి ముఖ్యమంత్రి హోదాలో కేవలము ప్రజలను పీడించుకుని తినడం మాత్రమే అజెండాగా పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజునాడు ఏదో అతనికి అన్యాయం జరిగిపోయిందని రోడ్డెక్కి గగ్గోలు చేస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను అని చెప్పేసి మీకు సవినయంగా తెలియపరుస్తూ, ఈ రోజునాడు ఎక్కడైనా ఒక కిరాతకమైనటువంటి దారుణమైనటువంటి మర్డర్ జరుగుతూ ఉంటే ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా భయభ్రాంతులకు గురయ్యి చెట్టుకొకలు పుట్టుకొకలుగా పారిపోయేటువంటి పరిస్థితిని అనేక సందర్భాల్లో చూసాం. సినిమాలలో కూడా చూసాం, నిజ జీవితాల్లో కూడా కొన్ని చోట్ల ఆ సంఘటనలు చూసాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సోషల్ మీడియాలో ట్రోల్ చేసేటువంటి వీడియోలన్నీ కూడా ఎవరో ఒక అతను మర్డర్ చేస్తూ ఉంటే, కిరాతకంగా ఒక వ్యక్తిని దారుణంగా చంపుతూ ఉంటే ఆ పార్టీకి చెందిన వ్యక్తి బహుశా ఆ వీడియోని చాలా క్లియర్గా వీడియో షూటింగ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సినటువంటి అంశం ఉంది. ఒక మనిషిని చంపుతూ ఉంటే పారిపోయేటువంటి పరిస్థితి నుంచి అతను ఆ వీడియోని చాలా సోషల్ మీడియాలో పెట్టడానికి ఉద్దేశపూర్వకంగా చాలా క్లియర్గా షూటింగ్ చేస్తూ ఉన్నాడు అని అంటే ఖచ్చితంగా ఈ మర్డర్ వెనక వైసీపీ పార్టీ, వైసీపీ అధినేత, వైసీపీ నాయకులు ఉన్నారనేటువంటి అనుమానాన్ని, సందేహాన్ని వ్యక్తపరుస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పాలన గాడి తప్పింది, రాష్ట్రపతి పాలన పెట్టాలంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు పాలన గాడి తప్పింది నీ ఐదు సంవత్సరాలు కాదా? ఈ రాష్ట్రాన్ని విధ్వంసంలోకి నెట్టింది నువ్వు కాదా? ఈ రాష్ట్రంలో దళితులు మొదలుకొని ప్రతి నిన్ను ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని మానసికంగానో ఆర్థికంగానో ప్రాణాలు తీసినటువంటి పరిస్థితులు మీ ప్రభుత్వంలో జరగలేదా? నేను ఒక దళితుడిగా మిమ్మల్ని, నీ నీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఏంటనంటే, డాక్టర్ సుధాకర్ని చంపినప్పుడు ఏమయ్యావు నువ్వు గవర్నర్ గారిని కలిసేటువంటి అంశంలో? మరి అదేవిధంగా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలో నీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుడైనటువంటి డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమయ్యావు గవర్నర్ని కలిసే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి అదే క్రమంలో అతి కిరాతకంగా నీ మీ చిన్నాన్నని సాక్షాత్తు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మంత్రిగా చేసినటువంటి మీ చిన్నతండ్రి, మీ పినతండ్రి, ఎంపీగా కడప ఎంపీగా పనిచేసినటువంటి మీ పినతండ్రిని చంపినప్పుడు మరి గవర్నర్ని నువ్వెందుకు కలవలేదు? ఆయన మర్డర్ మీద నువ్వెందుకు ఢిల్లీలో ధర్నా చేయలేదు అని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను మీ పార్టీని, మిమ్మల్ని కూడా. మరి అదే క్రమంలో ఈ రోజు నాడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. పరిశ్రమలు వస్తున్నాయి. ఖచ్చితంగా పరిశ్రమలు వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తే భవిష్యత్తులో యువత నా నుంచి, నా పార్టీ నుంచి జారిపోయి నాకు ఓటేయకపోతే ఈ రాష్ట్రం నుంచి నేను శాశ్వతంగా తొలగాల్సినటువంటి పరిస్థితి ఉందనేటువంటి ఆందోళనతోటి ఏమీ జరగకపోయినా ఏమీ జరగకపోయినా కేవలం నీ నీ యొక్క పార్టీలో ఉన్నటువంటి గుండాలతోటి, నీ పార్టీలో ఉన్న హంతకులతోటి, నీ పార్టీలో ఎవరైతే మరి రౌడీ షీటర్లు ఉన్నారో ఆ రౌడీ షీటర్లతో ఒక వ్యక్తిని ఎంచుకుని ఆ వ్యక్తిని మర్డర్ చేయిస్తూ మర్డర్ చేసేటువంటి సన్నివేశాన్ని నీ యొక్క కార్యకర్తల ద్వారాగా, నీ సోషల్ మీడియా యాక్టివిటీల ద్వారాగా మరి చిత్రీకరించి దాన్ని సోషల్ మీడియాలో పెట్టి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు గాడి తప్పాయి అనేటువంటి మెసేజ్ని పంపించి రాష్ట్రాన్ని మరలా అతలాకుతలం చేయాలి, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి నీ ఆలోచనని యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమే కాదు, యావత్ భారతదేశము కూడా గమనిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని నీకు సూటిగా తెలియపరుస్తూ భవిష్యత్తులో ఈ రాష్ట్రం నుంచి ఇంకా నువ్వు నీ పార్టీ కూడా లేచేటువంటి పరిస్థితి లేదు. మొన్న ఎన్నికల్లో నీకు పదకొండు సీట్లు ఇచ్చినా కూడా సిగ్గు లేదు నీకు. ఇంకా కొమ్ములు తెగపడ్డా కూడా నువ్వు ఇంకా నేను పోట్లాడతానంటావు. ఏ విధమైన పోట్లాడు పోట్లాడుతూ ఉన్నావు? అరాచకమైన పోట్లాటలు పోట్లాడుతూ ఉన్నావు. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి పోట్లాడుతూ ఉన్నావు. ఈ రాష్ట్ర యువత యొక్క భవిష్యత్తును అడ్డుకునేటువంటి పోరాటం చేస్తూ ఉన్నావు. నువ్వు కేవలం ఒక సైకోవి. ఖచ్చితంగా భవిష్యత్తులో దీ ఈ యొక్క జరిగేటువంటి కార్యక్రమాలన్నింటికి కూడా తగిన మూల్యం చెల్లించుకున్నటువంటి రోజు అతి దగ్గరలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తూ భవిష్యత్తులోనైనా మీకు ఆ దేవుడు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఆ దేవుని కోరుతా ఉన్నాను.